నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం కొండ బిట్రగుంట ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల పనులను శుక్రవారం నాడు దేవస్థానం ఈవో రాధాకృష్ణతో కలిసి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పరిశీలించారు. విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్న దాతలకు ధన్యవాదాలు తెలిపారు. 9 నుంచి జరిగే బ్రహ్మోత్సవాలకు భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఎమ్మెల్యే వెంట ఆర్డీఓ వంశీకృష్ణ, ఆలయ మాజీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు ఉన్నారు.
ఈ రోజున మనం 5 కళ్యాణ మండపాలు కింద దేవుని యొక్క స్థలంలో 5 కళ్యాణ మండపాలు కట్టేదానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి కూడా దాతలు ఇప్పటికే ఆల్రెడీ ముందుకు వచ్చినారు. అదే విధంగా కళ్యాణ కట్ట కూడా కోనేరు ఎక్కడ ఉందో అక్కడే కళ్యాణ కట్ట ఉండాలి. కోనేరులోనే వాళ్ళు స్నానం చేయాలి. అది దేవుని యొక్క పుష్కరిణి. ఆ స్నానం చేస్తే అన్ని కూడా మనకు ఉన్నటువంటి ఒంటి మీద ఉన్న జబ్బులు కావచ్చు, ఆ దేవుని పుష్కరిణిలో స్నానం చేస్తే మనకు అన్ని కూడా బాగుంటుంది అనేది మన సనాతన ధర్మం మన పూర్వీకులు నేర్పించింది. దాన్ని ఎందుకన్నా గతంలో కళ్యాణ కట్టని దేవుని యొక్క గుడిలో దాన్ని కళ్యాణ కట్టని ఏర్పరిచి ఎంటుకలు ఇచ్చి ఎంటుకలు తీసేసిన తర్వాత మళ్ళా దేవుడి గుడిలో నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో ఇంకొక మరి యొక్క దాత రమేష్ రెడ్డిని కావల్లో ఆక్వా సంబంధించి వ్యాపారం చేసేటువంటి వ్యక్తి ఈ రోజున కళ్యాణ కట్ట కింద వైపున నిర్మించే టాయిలెట్స్ అన్ని కూడా నిర్మించేదానికి ఆయన ముందుకు వచ్చాడు. ఈ సందర్భంగా వారిని కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా దాన్ని అడుగు భాగంలో పీఠాన్ని కంప్లీట్ చేసి 2 మెట్లు మాత్రమే వేస్తున్నారు. దాన్ని ఆ పుష్కరిణి కూడా తొందరలోనే దాన్ని పూర్తి చేసేదాన్ని కూడా దాతల కోసం ఎదురు చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు స్నానం చేసేటువంటి ఘట్టం పవిత్రమైన ఘట్టం పుష్కరిణి. ఎక్కడ నీరుంటుందో అక్కడ దేవతలు ఉంటారు, ఎక్కడ నీరుంటుందో దాంట్లో సప్త ఋషులు ఉంటారు. అందుకనే ఆ పుష్కరిణి నందు సప్త ఋషులు నివసించేటువంటి ప్రాంతంగా 7 బావులు కూడా, ఉప బావులు కూడా దాంట్లో తవ్వడం జరుగుతుంది. ఆయన చక్ర స్నానం కానించి దేవుడికి నైవేద్యం కానించి దేవుడికి స్నానం చేయించే కానించి మొత్తం కూడా పుష్కరిణి వాటర్ తోనే చేయటం సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఆచార సాంప్రదాయాలు. వాటన్నిటికీ తొందరలోనే నాంది పలుకుతూ అవన్నీ కూడా పుష్కరిణి కూడా పూర్తి చేయాలనే తలంపుతో ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎవరి మీద వస్తే వారి చేత మళ్ళా పుష్కరిణి కూడా తొందరలోనే పూర్తి చేసి రాబోయేటువంటి వచ్చే సంవత్సరం 2020 నాటికి కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఇంకా వైభవపేతంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దీవెనలు మన నియోజకవర్గం మన ప్రజలందరి మీద ఉండేటట్టుగా ఆయన కింకర్లుగా ఆయన పాద సేవకులుగా మేమందరం కూడా కృషి చేస్తామని అందరూ కూడా మనందరం కూడా దేవుని యొక్క సేవకులం. ఒక మంచి జన్మ మనకి ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞతగా బ్రహ్మోత్సవాలప్పుడు వచ్చి మానవ జన్మ అన్నిటికంటే గొప్ప జన్మ, హిందూ సమాజంలో ఉన్నటువంటి దేవుడైనటువంటి కలియుగ దేవుని యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పొందాలని మనసారా కోరుకుంటూ కావలి నియోజకవర్గ ప్రదాతగా, కావలి నియోజకవర్గ అభివృద్ధి వ్యక్తిగా, కావలి నియోజకవర్గ కాపు కాసే వ్యక్తిగా, దేవుని ప్రసన్న వెంకటేశ్వర కింకరుడుగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ గుడి మనది, పవిత్రతను కాపాడుకుంటూ బ్రహ్మోత్సవాలని సక్సెస్ చేసుకుంటూ అందరం కూడా ఇది మన గుడిని పవిత్రతని కాపాడుకుంటూ మన బ్రహ్మోత్సవాలు నిర్వహించే దాంట్లో అందరూ కూడా మాతో కలిసి చేతిలో చేయేసి నడవాలని మనసారా అందరినీ కూడా ఆహ్వానిస్తున్నా. ధన్యవాదాలు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.